జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు, కేసుల ట్రయలు, ఆయన మీద నమోదైన కేసులను తెలంగాణ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలి అని రకరకాల డిమాండ్స్ తోటి రఘురామకృష్ణంరాజు గారు దాఖలు చేసిన పిటిషన్లు ఏవైతే ఉన్నాయో ఆ పిటిషన్లలో సగం మోదం సగం ఖేదం అదేదో అంటారే ఆ విధంగా అక్కడ ధర్మాసనం అయితే మారింది. అండ్ అదే సమయంలోనే జగన్ గారి కేసులను వేరే రాష్ట్రానికి బదిలీ చెయ్యాలి అన్న రఘురామకృష్ణంరాజు గారి రిక్వెస్ట్ని ఇప్పుడు మారిన ధర్మాసనం ఏదైతే ఉందో justice BV Nagarathna, justice Satish Chandra Sharma, ఈ ద్విసభ్య ధర్మాసనం తిరస్కరించింది. ధర్మాసనం మారింది. మారిన తర్వాత విచారణ జరిగింది. విచారణ జరిగితే ఏం వేరే రాష్ట్రానికి ఎందుకు బదిలీ చేయాలి, ఆ విషయం హైకోర్టు చూసుకుంటుంది. ఆయన ఆ కేసులకు సంబంధించి డిశ్చార్జ్ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయంటున్నారు, అదంతా హైకోర్టు చూసుకుంటుంది, హైకోర్టు మానిటర్ చేస్తుంది. కావాలి అంటే త్వరగా విచారించమని చెప్పి హైకోర్టుకు చెబుతాం మేము, వేరే రాష్ట్రానికి అయితే బదిలీ చేయము అని చెప్పారు. అండ్ అదే సమయంలో రఘురామకృష్ణంరాజు గారి న్యాయవాదికి తనతో అన్నారు, అసలు మీకేంటి ఇంట్రెస్ట్ ఇందులో, ఆ కేసులకు సంబంధించి మీ ఇంట్రెస్ట్ ఏంది అని కూడా ధర్మాసనం అడిగింది, మీ ఇంట్రెస్ట్ ఏంది అని. And at the same time ఈ ఓవరాల్ పిటిషన్ల మీద మా వాదన వినిపించేకి కాసింత టైం కావాలి అని చెప్పి సిబిఐ అడిగింది. సరే అని చెప్పి ఒక వారం టైం ఇచ్చుకుంటూ వచ్చేస్తాము సోమవారానికి తదుపరి విచారణ వాయిదా వేసింది సుప్రీంకోర్టు. వేరే రాష్ట్రానికి బదిలీ చెయ్యమన్నారు. And at the same time supreme court వాళ్ళ వాదన ఏదో వినిపించే కాసింత టైం కావాలి అన్నారు. తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేశారు. మరి ఈ పిటిషన్ పరిష్కరించేటప్పుడు ఏమైనా హైకోర్టుకి ఏమైనా, తెలంగాణ హైకోర్టుకి ఏమైనా గైడ్ లైన్స్ ఇస్తారా, ఏమైనా స్పష్టమైన ఆదేశాలు సూచనలు ఏమైనా ఇస్తారా, ఏమైనా టైం బౌండ్ పెడతారా తెలియదు. తదుపరి విచారణ సోమవారానికి వాయిదా పడింది. ఆ రోజు సిబిఐ ఏమంటది అండ్ ఆఫ్టర్ సుప్రీంకోర్టు ఏమంటది, ఎలాంటి నిర్ణయం ఫైనల్గా వెలువడుతుంది, బేస్డ్ ఆన్ that రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఇంట్రెస్టింగ్ అబ్బా, చూద్దాం.